జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, లోకంలో ప్రతి వ్యక్తి కూడా నేను మంచిగా మాట్లాడాలి, నేను చదువుకున్నవన్నీ నాకు బాగా గుర్తుండాలి, గుర్తున్నవన్నీ కూడా సరైనటువంటి సమయంలో ఒక ప్రతిభావంతంగా వాటిని వ్యక్తపరచాలి అని ప్రతి వ్యక్తి కోరుకుంటాడు. కానీ అటువంటి ధారణా శక్తిని, వాక్ శక్తిని, ప్రజ్ఞాశక్తిని, మేధాశక్తిని కలిగించేటువంటిది సరస్వతీదేవి. కానీ ఆ సరస్వతీదేవికి కూడా అటువంటి శక్తినిచ్చే మహానుభావుడు హయగ్రీవుడు. కనుక లోకంలో ఇలా విద్యకు సరస్వతీదేవి యొక్క ఆరాధన చేస్తూ ఉంటారు, అలానే హయగ్రీవ స్వామిని కూడా ఆరాధన చేస్తూ ఉంటారు. అటువంటి హయగ్రీవ స్వామిని, సరస్వతీదేవిని విశేషంగా ఆరాధన చేసేటువంటి రోజు వసంత పంచమి. వారి వారి సంప్రదాయాన్ని అనుసరించి సరస్వతీదేవినైనా హయగ్రీవ స్వామినైనా ఆరాధన చేస్తూ ఉంటారు. అయితే హయగ్రీవ మంత్రాన్ని వసంత పంచమి రోజు మనం స్మరించగలిగితే, ఈ మంత్రాన్ని స్మరించి మన కార్యక్రమాల్ని మనం ప్రారంభం చేసుకోగలిగితే మన మన రంగాలలో మనకి విజయం లభిస్తుంది. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్ను కన్యా ప్రవాహవత్. హయగ్రీవ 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 అని ఎవరైతే స్మరిస్తూ ఉంటారో వారి వాక్కు ఎలా ఉంటుందంటే జహ్ను కన్య అంటే జహ్ను మహర్షి యొక్క కుడి చెవి నుంచి గంగాదేవి ఒకానొక సందర్భంలో బయటికి వస్తుంది కనుక గంగా నదికి జహ్ను కన్య అని పేరు. అంటే జహ్ను కన్య అంటే గంగా నది అని అర్థం. గంగా నది యొక్క ప్రవాహం ఎంత అద్భుతంగా ఉంటుందో హయగ్రీవ స్వామిని ఎవరైతే స్మరిస్తారో వారి యొక్క వాక్కు కూడా అంత విశేషమైనటువంటి వేగంతో, అంత స్పష్టంగా గంగానది ఎలా అయితే చైతన్యవంతంగా ఒక జీవ నదిలా ప్రవహిస్తుందో అలానే హయగ్రీవోపాసకుని యొక్క వాక్కు కూడా అంత చైతన్యవంతంగా తన ఎదుట ఉన్నటువంటి అందరినీ కూడా పావనం చేస్తూ, వారిని సంస్కరిస్తూ, వారిని ఉజ్జీవింపజేస్తూ ఆ వాక్కు ఉంటుంది. కనుక ఈ మంత్రాన్ని మనం వసంత పంచమి రోజు స్మరించుకోవచ్చు. అంతేకాకుండా పేదలుగా ఉన్నటువంటి వారు, ఆర్థికమైనటువంటి స్తోమత లేనటువంటి వారు, చదువుకునే వారు ఎవరైనా ఉంటే వారికి పుస్తకాలని, పెన్నులని, పెన్సిళ్ళని యథాశక్తిగా మనం దానం చేసుకోవచ్చు. లేదా ధన రూపంలో అయినా కానీ వారికి విద్యకి కావలసినటువంటి వ్యవస్థని మనం ఏర్పాటు చేయవచ్చు. అంతేకాకుండా సరస్వతీదేవికి నిజమైనటువంటి ఆభరణములు ఏమిటి అంటే మనకి పోతన భాగవతంలో వస్తుంది. భూషణములు వానికి, వానికి అంటే వాణి అంటే సరస్వతి. సరస్వతీదేవికి ఆభరణములు ఏమిటి అంటే చివరగా ఈ పద్యం ముగిస్తూ హరిగుణోపచిత భాషణముల్ అని అంటారు పోతన గారు. అంటే పరమాత్మ యొక్క భాషణములు, పరమాత్మ యొక్క శ్రీమన్నారాయణుని యొక్క దివ్యమైనటువంటి కథలే సరస్వతీదేవికి నిజమైనటువంటి ఆభరణములు.
అందుకనే భగవద్ రామానుజుల వారు ఛాందోగ్య ఉపనిషత్తులో ఆ పరమాత్మ యొక్క నేత్ర సౌందర్యం గురించి వచ్చినప్పుడు గతంలో చేసినటువంటి వ్యాఖ్యలకి భిన్నంగా, అంటే గతంలో ఉన్నటువంటి వ్యాఖ్యానాలన్నీ కూడా సక్రమమైనటువంటి వర్ణన లేని దశని చూసినటువంటి రామానుజుల వారు భగవంతుని యొక్క నేత్ర సౌందర్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా వ్యాఖ్యానించేసరికి సరస్వతీదేవి ఆనందించి కప్యాస శృతి అని అంటారు. ఛాందోగ్యంలో అంతరాదిత్య విద్య అంటే సూర్యమండలం లోపల ఉండేటువంటి పరమాత్మ ఎలా ఉంటాడు అని వర్ణించేటువంటి క్రమంలో ఆ పరమాత్మ యొక్క నేత్ర సౌందర్యాన్ని భగవద్ రామానుజుల వారు ఎంతో అత్యద్భుతంగా వర్ణిస్తారు. ఆ వర్ణన విన్నటువంటి సరస్వతీదేవి భగవద్ రామానుజుల వారికి ప్రత్యక్షమై భాష్యకార అనేటువంటి బిరుదునిస్తుందంట. అంటే ఇక్కడ సరస్వతీదేవికి ఎలా ఆనందం కలిగింది అంటే పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి కథలని మనం ఎప్పుడైతే స్మరిస్తూ ఉంటామో పరమాత్మ తత్వాన్ని ఉన్నది ఉన్నట్టుగా, లేనివేవో సృష్టించి పనికిరానటువంటి వ్యాఖ్యానాలు దాన్ని దీన్ని కలిపేయడం కాకుండా మనకి హేతుబద్ధంగా వేద ఇతిహాస పురాణాలని ఆధారం చేసుకొని ఎవరైతే ప్రామాణికంగా భగవత్ తత్వాన్ని తెలియజేస్తారో అటువంటి వారంటే సరస్వతీదేవికి చాలా ఇష్టం. అటువంటి హరిగుణోపచిత భాషణముల్, అటువంటి పరమాత్మ యొక్క కథలు సరస్వతీదేవికి ఆభరణం లాంటివి. కనుక పరమాత్మ తత్వాన్ని తెలియజేసేటువంటి శ్రీమద్ రామాయణాన్ని, భాగవతాన్ని, భగవద్గీతని వసంత పంచమి నుండి మనం తప్పకుండా ప్రారంభం చేసి కొంత కొంత చదువుకుంటూ, అలానే ఆర్తితో ఉన్నటువంటి వారందరికీ కూడా ఆ జ్ఞానాన్ని వెదజల్లుతూ ఉంటే అప్పుడు సరస్వతీదేవి యొక్క కటాక్ష మనందరికీ కూడా లభిస్తుంది. తద్వారా మంచి విజ్ఞానంతో మనం ఈ ప్రపంచం మొత్తంలో కూడా మంచి ప్రతిభావంతులుగా మనం తయారవుతాం. జై శ్రీమన్.